పాప ఒక ఇంట్లో తల్లి తండ్రి ఆ పాపని వదిలిపెడతారు. తనకి కొంచెం వంట చేసుకొని తినేసి ఇష్టం, మేనేజ్ చేయడం వచ్చు. సో 5-6 ఏళ్ళ యావరేజ్ వయసున్న ఒక పాపని ఇంట్లో వదిలేసి వాళ్ళు ఒక వారం రోజులు ఊరికి వెళ్తారు. తను చక్కగా కూరగాయలు కట్ చేసుకొని వంట చేసుకొని తినేస్తుంది. చక్కగా కావాల్సిన టీవీ చూస్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుస్తుంది, ఆడుకుంటుంది. అట్లా ఒక 2 రోజులు గడిపేస్తుంది. 2 రోజుల తర్వాతన ఆ ఇంట్లో నుంచి ఏదో కొంచెం దుర్వాసన లాగా అనిపిస్తుంది. టీవీ చూస్తా, టీవీలో యాడ్లో పర్ఫ్యూమ్ యాడ్ చూస్తాం కదా మనం, సెంట్లు డియోడ్రెంట్లు చూస్తాం కదా. ఓకే, దుర్వాసన వస్తే ఇట్లా వాడాలి అని అర్థమైంది. ఓకే, సో వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ ఆ సెంట్లు, రూమ్ ఫ్రెషనర్లు అన్నీ తీసుకొని ఇల్లు అంతా స్ప్రే చేస్తుంది. అయిపోయింది. అయిపోయినాక ఒక గంట సేపు బాగానే ఉంది, కానీ మళ్ళీ స్మెల్ వస్తానే ఉంది, దానికి అర్థం కాలే. అయిపోయింది. సో అట్లా ఇంకొక 2-3 రోజులు గడిచిపోయింది. మళ్ళీ వంట చేసుకోవడం, తినటం, టీవీలు చూడటం గడిచిపోతా ఉంది. తర్వాత 2 రోజులు స్మెల్ కాస్త 4 రోజులకి కొంచెం దోమలు ఎక్కువగా కనపడటం, ఈగలు ఎక్కువ రావటం గమనించింది ఇంట్లో. అర్థం కాలే. టీవీ చూస్తానే ఉంది కదా, టీవీలో మస్కిటోకి ఏ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది? All out, all out, మనం కూడా అవుటే. తర్వాత దోమలకి ఆల్ అవుట్, కాక్రోచెస్, బొద్దింకలకి ఏం వాడతారు అడ్వర్టైజ్మెంట్లో?
Red hit.
Hit. So advertisement చూస్తే వెంటనే ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. అది చూస్తే ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, ఎందుకంటే మనకు అక్కడ సమస్య ఉంది కాబట్టి. సో దోమలకి ఆల్ అవుట్లు పెట్టేసింది, ఆ జట్లు వెలిగిచ్చేసేసింది. తర్వాత ఆ కాక్రోచెస్ ఉన్నాయని చెప్పేసి హిట్ కొట్టేసింది. ఆ చచ్చిపోయినాయన్నీ అక్కడే పడి ఉన్నాయి. సో వాటిని తినడానికి ఇంకోటి ఏవో వస్తాయి కదా, అట్లా వీటిని తినడానికి ఒక కిరాణా షాప్లో ఎలుకలు ఎలా తిరుగుతాయో ఇంట్లోకి అలా ఎలుకలు వచ్చేసినాయి. ఈ దోమలు తినడానికి, పురుగులు తినడానికి ఎలుకలు వచ్చేసినాయి. మళ్ళీ ఎలుకల్ని ఎక్కువ కనపడితే మనం ఏం చేస్తాం?
Rat kill.
Rat killer. ఇంకోటి ఇప్పుడు కామెడీగా ఏదో ర్యాట్ మ్యాట్ అని వచ్చింది, ఎంతమంది చూశారు? అతుక్కుపోతుంది అది. ఏదో ఫన్నీగా కుర్చీలో పెట్టేసి ఎవరన్నా కూర్చునేటప్పుడు ప్రాంక్ లాగా చేస్తా ఉన్నారు, ఐడియా ఉందా? సో అవి చూడటం, అవి వాడేయటం. సో ఎలుకలు చచ్చిపోయినాయి, ఎలుకలు తినడానికి పిల్లులు వచ్చినాయి, పిల్లులు తినడానికి కుక్కలు వచ్చినాయి. ఇట్లా అది ఒక అడవిలాగా తయారైపోయింది. వారం రోజులు గడిచిపోయింది. వారం రోజులు గడిచిపోయినాక వాళ్ళ పేరెంట్స్ జర్నీ నుంచి తిరిగి వచ్చేసారు. తలుపు తీయంగానే వాళ్ళమ్మ అమ్మాయిని పక్కకు దోసేసి పరిగెత్తుకుంటా కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్లోకి వెళ్ళి ఆ డస్ట్బిన్ తీసి బయటేసింది. ఈ అమ్మాయికి వండుకుంటుంది తింటుంది అంతా తెలుసు, కానీ ఆ చెత్తని బయట వేయాలనే ఐడియా రాలా, ఇప్పుడు గమనించాల్సిన అవసరం రాలేదు. ఎలా వండుతుంది?